నమస్తే అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
నమస్తే గురువు గారు. విజయవాడ.
మీ పేరమ్మా?
ఈశ్వరమ్మ.
ఈశ్వరమ్మ. ఎప్పటి నుంచి నా వీడియో చూస్తున్నారు మీరు?
10 or 15 days.
10 or 15 days, 10-15 రోజుల నుంచి నా వీడియో ఫాలో అవుతున్నారు. వీడియో చూసి
వీడియో చూసి నేనైతే మెస్మరైజ్ అయ్యాను. అంతకుముందు నాకంటూ ఒక గోల్ ఉంది, అది ఎలా రీచ్ అవ్వాలో నాకైతే తెలియలేదు.
ఓకే
ఆ వీడియోస్ చూసిన తర్వాత ఆహా, గురువుగారి దగ్గరికి వెళ్దాం, నా గోల్ రీచ్ అవుతాను అనే కాన్ఫిడెన్స్ నాకుంది. అదర్వైజ్ డివోషన్ మీ మీద, అందుకే వచ్చాను.
ఓకే వచ్చారు. సరే, ఇప్పుడు ఇవాళ వచ్చారు. స్టార్టింగ్ మీరు చాలా లేటుగా వచ్చారు, అయినా కానీ మీకు అర్థమయ్యేలాగా ధ్యానం ఎలా చేయాలి, మనీ అఫర్మేషన్, మనీ బ్లాక్స్ అంటే మనీ బ్లాక్స్ ఎట్లా రిమూవ్ చేసుకోవాలి, నెగిటివ్ మీకు అనిపించిందా నెగిటివ్ తొలగించానని? అంతే కదా. వచ్చిన మైండ్ ఇప్పుడు ఉందా? ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
ఇప్పుడు ఫ్రెష్గా ఉంది.
ఫ్రెష్గా ఉంది. అంటే మీ మైండ్లో ఏదైతే థాట్స్ ఉన్నాయో నెగిటివ్ థాట్స్, టెన్షన్, భయం అలాంటివన్నీ తొలగిపోయినట్టు అనిపిస్తుందా అమ్మా? 100%.
100%.
నేను నెగిటివ్ తొలగించిన తర్వాత, మనీ బ్లాక్స్ రిమూవ్ చేసిన తర్వాత మీకు చేశాను కదా ఇవన్నీ చేసిన తర్వాత మీకు ఎలా మైండ్కి ఎలా అనిపిస్తుంది? నేనైనా సాధించగలనా?
సాధించాను అనిపించింది.
Super super super. Okay, సాధించాను అనిపిస్తుందా? రైట్. ఇప్పుడు విశ్వంతో కనెక్ట్ అయిపోయినా అనిపిస్తుందా?
అనిపిస్తుంది, అనిపిస్తుంది.
100%. మీకేం కనిపించింది విశ్వంతో కనెక్ట్ అయిన తర్వాత?
నాకు ఈ ఓన్లీ ఈ ఫోర్ హెడ్ మాత్రము ఫుల్ ఆరెంజ్ లా కలర్ కనిపించింది.
Very good
ఈ మధ్యలో శివుడు నేత్రం ఇలా లాంగిట్యూడినల్ గా ఉంటుంది కదా, అది కొంచెం తెరుచుకొని కొంచెం మూసినట్టు as it is అలా కనిపించింది.
అమ్మా. Okay, very good, very good తల్లి.
తర్వాత ఎస్టర్డే నేను ఒక విల్లా చూశాను, నాకు అలాంటిదే కావాలనుకున్నాను.
బా <laughs>
మీరు నవ్వుకున్నా సరే I want 4 crores money in my balance అని నేను అనుకున్నాను.
బా సూపర్ సూపర్ సూపర్, బా సూపర్ తల్లి.
అదే కనిపించింది నాకు,
అంటే మీరు ఏదైతే గోల్ పెట్టుకొని వచ్చారో దాన్ని ఈరోజు విశ్వంతో కనెక్ట్ అయిన తర్వాత విజన్లో కూడా చూసేసావు.
ఫుల్ఫిల్ చేసుకున్నాను.
బా సూపర్ అండి. ఇది మామూలు విషయం కాదు. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి జీవితంలో ఏదో సాధించాలి, నేను పోగొట్టుకున్న జీవితాన్ని మళ్ళీ తిరిగి దక్కించుకోవాలి, వయసు అయిపోతా ఉంది, ఏం చేయనురా, ఏం చేయాలి ఏం చేయాలన్నప్పుడు ఈ అనంత విశ్వమే మనకు ఇలాంటి కొత్త ఆపర్చునిటీ అంటే కొత్త అవకాశాన్ని ఇస్తాడు. దాన్ని మనం జీవితంలో తీసుకెళ్లే మార్గమే ఈ విశ్వ దర్శన శాస్త్రం. అవునా?
గురుగారు మీరు చెప్పారు విశ్వ కళ్యాణానికి వీటన్నిటికీ సహాయం చేయాలి, నా గోల్ ఇలా ఉందని మీరు చెప్పారు.
అవును.
Whatever it may be, నాకు ఉన్నంతలో I can provides some amount money you.
సూపర్ సూపర్, thank you తల్లి, thank you, thank you. ఇది నీ విజను. ఆ విశ్వం నా ద్వారా ఇప్పుడు నీలో ఒక కాన్ఫిడెన్స్ని, ఆ శక్తిని, మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ విల్లా కానీ ఏదైనా 100గా 1000% మీకు వస్తుందని మనసారా ఆ విశ్వశక్తిని కోరుకుంటూ నేను మనసు పూర్తిగా తదాస్తుని దీవిస్తున్నాను తల్లి.
Thank you గురువుగారు.
thank you, తదాస్తు. రైట్, ఇప్పుడు మీ కోరికలు మీ సంకల్పాలు చెప్పారు. నేను ఈ నోట్లకి లక్ష్మీ ఆగమనం చేస్తున్నాను. లక్ష్మీ ఆగమనం ఎందుకు చేయాలి అంటే లక్ష్మీదేవిని ఇంట్లోకి పిలుస్తున్నాం మనం. Welcome mummy, welcome my dear mummy, నా ఇంట్లో నాకు కావలసిన అన్ని నాకు అద్భుతంగా అనంతంగా సమకూర్చు తల్లి అని మనసారా అమ్మని లక్ష్మీ ఆగమనం చేసుకుంటున్నాము.
సమకూర్చు.
ఈసారి నోట్ కూడా వస్తాయి. Thank you తల్లి, thank you, thank you so much, thank you. ఇది ఇంట్లో ఉంచు, డబ్బులు పెట్టే దగ్గర. ఇది ఇప్పుడు మీ దగ్గర ఉండాలి. ఈ అష్టలక్ష్మిది నీకు అద్భుతం చెప్పనా తల్లి. 4 అంటే నేను, 9 అంటే గ్రహాలు, 3 అంటే భూములు కొంటావు. ఓకే,
Thank you sir.
8 అంటే అనంతలక్ష్మి, అష్టలక్ష్మి, 3 సార్లు అంటే ఇక చూడు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళ మిరాకిల్ చూస్తున్నాం ఇక్కడ. వచ్చినప్పుడు ఎలా వస్తున్నారు కానీ పోయేటప్పుడు అద్భుతం. Thank you, thank you, thank you Vishwam, thank you. చాలా దూరం నుంచి వచ్చారు, చక్కగా ఆనందంగా వెళ్ళినాము, హ్యాపీ. మీరు మంచి బిజినెస్ కూడా చేసుకోగలుగుతారు.
నేను రియల్ ఎస్టేట్ స్టార్ట్ చేశాను గురువు గారు.
ఓకే,
ఆ పేపర్లో మీరు ఇందాక మీరు ఇచ్చారు కదా, అందులో ఉంది రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఇంప్రూవ్మెంట్కి ఏం చేయాలి అని. ఇంకా అన్నీ అడుగుదాం.
నాకు తెలిసిపోయింది బిజినెస్ అదే వచ్చిందేమో. కొద్దిగా టైం దానికి నాకు ఫోన్ చేయి, మెసేజ్ పెట్టు, ఫోన్ చేయి, నేను చెప్తాను, టైం చెప్తాను, అప్పుడు స్టార్ట్ చేయి. ఇప్పుడు కాదు. మా మేడంకి ఫోన్ చేస్తే మేడం రిప్లై ఇస్తారు. నేను ఏ బిజీలో ఉంటానో ఎక్కడ ఉంటానో తెలియదు.
దయచేసి నేను మిత్రులకి ఒక మాట చెప్తున్నాను అందరికీ, వేరే వేరే నెంబర్ కూడా పెట్టున్నా నాకే ఫోన్ చేసి డిస్టర్బ్ చేస్తున్నారు. నేను క్లాస్లో ఉంటాను, లేకపోతే ధ్యానంలో ఉంటాను, లేకపోతే పర్సనల్ ఏదో చెప్తా ఉంటాను. ఆ టైంలో మీకు ఫోన్ చేస్తే తీయను, అలానే తీయకుండా ఉండను, కానీ ఖచ్చితంగా తీస్తాను, మాట్లాడతాను, కానీ కొద్ది సమయం పడుతుంది. మీరు తీయట్లేదు అని చెప్పేసి అపార్థం చేసుకోరాదు. వేరే ఇంకో 2 నెంబర్లు నేను పెట్టాను, ఆ నెంబర్లతో మీరు కనెక్ట్ అయ్యి మాట్లాడి మీకు కావాల్సిన సలహా సూచనలు వాళ్ళు ఇస్తారు. తర్వాత నేను బిజీ నుంచి కొద్దిగా బయటకు వచ్చిన తర్వాత నేను మాట్లాడతాను. మీకు కావాల్సిన సమాధానం అంటే మీరు అడిగే ప్రతి ఒక్క క్వశ్చన్కి నేను సమాధానం చెప్తాను. మీరు ఎక్కడ కూడా గురువు గారు ఫోన్ తీయట్లేదని బాధపడద్దు. కొన్ని కొన్ని సిచ్యువేషన్లో నేను తీయకుండా ఉన్నాను. ఇప్పుడు క్లాస్ చెప్తున్నప్పుడు తీసి మాట్లాడటం కుదరదు, ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్గా నాకు వచ్చి నా ముందు కూర్చొని వాళ్ళు క్లాస్ చెప్తా ఉంటాను. మీరు ఒక 10 నిమిషాలు పోకుండా మాట్లాడతారు, ఆ విధంగా వాళ్ళకు టైం వేస్ట్ అవుతుంది. మేము డైరెక్ట్గా గురుగారి దగ్గరకు వచ్చి కూర్చున్నాం, అయినా మమ్మల్ని వదిలేసి ఫోన్లో మాట్లాడుతున్నాడు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు. నేను ఎవరిని బాధ పెట్టాలని కాదు, కానీ దయచేసి మిత్రులారా మీరు సిచ్యువేషన్ అర్థం చేసుకోండి. నా పరిస్థితి, నా సిచ్యువేషన్లో ఒక్కసారి వేరే వేరే నెంబర్లు ఉన్నారు, ఆ నెంబర్తో మీరు కాంటాక్ట్ అవ్వండి, మాట్లాడండి. వాళ్ళు మీకు అన్ని రకాలుగా మీకున్న డౌట్స్ని వాళ్ళు క్లియర్ చేస్తారు. Thank you. తదాస్తు. మంజేసి నమస్తే అండి.
నమస్తే గురువుగారు.
ఇంతకుముందు క్లాస్కి వచ్చావు కదా,
వచ్చిన గురువు
ఎప్పుడు ఎన్ని రోజులు అవుతుంది మీరు వచ్చి?
4 డేస్ అయింది.
4 డేస్.
ఎస్,
మళ్ళీ మళ్ళీ వచ్చారు
మళ్ళీ స్పెషల్ క్లాస్ కోసం వచ్చిన.
స్పెషల్ క్లాస్ కోసం వచ్చారు. మరి స్పెషల్ క్లాస్ ఎలా ఉంది? ఇంతకుముందు అంటే 4 రోజుల క్రితం చెప్పిన క్లాస్ ఎలా ఉంది, ఇప్పుడు ఇవాళ చెప్పిన క్లాస్ ఎలా ఉంది?
మొన్నటి క్లాస్కు స్పెషల్ క్లాస్కు చాలా డిఫరెంట్ ఉంది గురూజీ.
ఎస్,
చాలా అద్భుతాలు సాధిస్తామని కాన్ఫిడెన్స్ వచ్చింది.
కాన్ఫిడెన్స్ కొద్ది సౌండ్ పెంచు, ఏం కాదు చెప్పు, ఇక సౌండ్ పెంచాల్సిందే.
మంచిగా మంచిగా అంటే విజయాలు ఇంకా గొప్పగా సాధిస్తానే ఒక కాన్ఫిడెన్స్ కన్ఫామ్గా వచ్చేసింది నాకు.
ఎస్, 100% 100%.
100% వచ్చేసింది.
అంటే క్లాస్కి వచ్చే కొద్దీ ఎనర్జీ వస్తుంది, ఇంకా
ఎనర్జీ పెరుగుతుంది అన్నమాట బాగా.
పెరుగుతుంది. ఎస్,
నాలో ఉన్న నెగిటివ్స్ అన్నీ తొలగించేసిన, రిమూవ్ అయిపోయినాయి.
100% రిమూవ్ అయిపోయింది.
చాలా హ్యాపీగా సంతోషంగా అవకాశాలు కూడా వచ్చేసినాయి.
అవకాశాలు కూడా వచ్చేసినాయి 100%.
100% అవకాశాలు కూడా వచ్చేసినాయి.
రైట్.
చాలా అద్భుతంగా సక్సెస్ అవుతానని నమ్మకం, కాన్ఫిడెన్స్ చాలా ఎక్కువ వచ్చేసింది.
ఎస్ ఎస్. ఇంకా నీవు బిజినెస్ ఏదైతే బిజినెస్ చేస్తున్నావో ఆ ఇల్లు అనుకుంటున్నావు, అది 100% నీకు అనిపిస్తుందా?
ఎస్, పాసిబుల్ అయిపోయింది.
100%.
100% ఇల్లుది కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా
ఏదో ఇంకో అనుకోండో చిట్టి అవి కూడా నీకు కంపల్సరీ రేపటి నుంచి స్టార్ట్ అవుతాయి,
ఆ చిట్టీలో కూడా ఇంకా కన్ఫామ్గా అయిపోతుంది, క్లియర్ స్టార్ట్ అయిపోతుంది.
అయిపోతాయి. Right, super.
విజయవంతంగా నడిపిస్తాను.
ఎస్,
త్వరలో కారు కూడా తీసేసుకుంటాను.
సూపర్. ఇక ఇది అది 100%. ఎందుకంటే అదే మనకు రావాల్సింది. మనం ఎప్పుడైతే లోపల నుంచి ఆ కాన్ఫిడెన్స్, ఆ గోల్ మనం రీచ్ అవుతున్నామనే చూపిస్తుంది మనకి.
చూపిస్తుంది.
ఇప్పుడు మళ్ళీ మీకు కూర్చున్న తర్వాత మళ్ళీ విశ్వంతో అంటే ఆటోమేటిక్గా నీకు ఇంతకుముందు కనెక్ట్ అయ్యి ఉన్నావు, మళ్ళీ ఇప్పుడు ఇవాళ ఏం చూపించింది అనేది నాకు తెలియాలి.
ఉన్నాను. ఈరోజు ఆ గురూజీ, ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరే వస్తున్నారు నాకు. కూర్చుంటేనంటే మీరే వస్తున్నారు,
<laughs> నేనే కనిపిస్తున్నారా?
మీరే కనిపిస్తున్నారు.
Thank you universe, thank you, thank you.
Thank you so much Guruji. తర్వాత నా ఇల్లు, Car,
Very good. Yes,
చిట్టీలు విజయవంతంగా అయితే అని వచ్చి డబ్బులు ఇస్తున్నట్టు, నేను కూడా వాళ్ళకు చేస్తున్నట్లు కాన్ఫిడెన్స్ వచ్చేసింది.
జనాలందరూ వచ్చి నువ్వు హ్యాపీ కట్టుకుంటున్నట్టు. బా సూపర్ సూపర్, thank you. తదాస్తు. అది 100గా 1000% అవుతుంది.
Thank you so much. 1000% success
నీకు నువ్వు ఏదైతే బిజినెస్ చేసుకుంటావు ఎప్పుడు నా దగ్గర తలుపులు అంటే తెలుసు కదా, బిజినెస్ కోసం తెరుచుకునే ఉంటుంది.
తెలుసుకున్నాను.
నువ్వు ఎప్పుడైనా రావచ్చు.
Yes Guruji.
ఒక్కసారే మీరు తర్వాత తర్వాత ఏం డబ్బులు కట్ట అవసరం లేదు, మామూలుగా వచ్చి వినిపోవచ్చు.
Okay Guruji, thank you Guruji, thank you so much.
సరేనా? Thank you. తదాస్తు. Thank you, thank you so much.